ఆ అంశం కోర్టుకి వెళ్తే మరి కోర్టు చాలా స్పష్టంగా మరి ఈ ప్రభుత్వానికి చెంపపెట్టులాగా ముట్టకాయలు వేయడం జరిగింది. ఎలాగా జగన్మోహన్ రెడ్డి గారి మీద కేసు పెడతారు, లేదా కారులో కూర్చున్నటువంటి వాళ్ళ మీద ఏ విధంగా కేసు పెడతారు అనేటువంటి మాట అడగడమే కాకుండా దీన్ని ఒక ప్రత్యేకమైన కేస్ స్టడీ కింద తీసుకున్నట్టుగా కనబడతా ఉంది కోర్టు. ఎందుకంటే సహజంగా వీళ్ళు అక్రమ కేసులు ఆనవాయితీగా గత సంవత్సర కాలం నుంచి YSR Congress Party కార్యకర్తల మీద పెడుతూ ఉన్నటువంటి సందర్భాన్ని పురస్కరించుకొని కోర్టు కూడా మరి ఈ కేసును చాలా సీరియస్గా తీసుకున్నట్టుగా కనపడతా ఉంది. ప్రభుత్వానికి ఇంకా మరి కొద్దిపాటి జ్ఞానము లేకుండా, కొద్దిగా అయినా సిగ్గుపడకుండా నిర్లజ్జగా ఇలాంటి అక్రమ కేసులు బనాయిస్తూ ఉండడాన్ని బట్టి చూస్తే, మరి మరొక పక్క చూస్తే మరి సుప్రీంకోర్టు నుంచి కూడా అదే వాదన వినిపిస్తూ ఉంది. అనేక సందర్భాల్లో మరి సుప్రీంకోర్టు కూడా మరి ఈ పరిస్థితుల్ని, ఈ రాష్ట్రంలో ఉన్న పరిస్థితులను గమనించి ఇది అక్రమ కేసులు అని మరి ఆలోచన చేసి వాళ్ళు పూర్వపరాలు పరిశీలించిన తర్వాతే మరి కొన్ని కేసులు నిలుపుదల చేయడం, బెయిల్ ఇవ్వడం అనేటువంటిది కూడా జరుగుతూ ఉంది. మరొక పక్క మరి హైకోర్టులో కూడా చాలా స్పష్టంగా మాట్లాడటం జరిగింది. ఎందుకు మీరు ప్రతి కేసుకు కూడా ఎస్సీ ఎస్టీ మరి యాక్ట్ని ఎందుకు అప్లై చేస్తున్నారు ప్రతి ఒక్కళ్ళని కూడా ప్రశ్నించడం జరిగింది.